తన నియోజకవర్గంలో పేదలకు సన్నబియ్యం పంపిణీ పథకం ప్రారంభించడం సంతోషంగా ఉందని మంత్రి uttam kumar reddy అన్నారు. సాధారణంగా తన నియోజకవర్గంలో ఏ మీటింగ్ పెట్టనని, ఈ పథకం గురించి దేశమంతా చర్చించుకోవాలని తన నియోజకవర్గంలో ఏర్పాటు చేశానని చెప్పారు. ఏ రాష్ట్రంలో ఇలాంటి పథకం అమలు కావడం లేదన్నారు. దొడ్డు బియ్యం తినలేక చాలా మంది అమ్మేసుకుంటున్నారని మంత్రి అన్నారు. దొడ్డు బియ్యం పంపిణీతో ప్రజాధనం దుర్వినియోగమవుతుందని చెప్పారు. ఈ విషయాన్ని గత ప్రభుత్వాలకు చెప్పినా పట్టించుకోలేదని, తమ ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం ఇస్తోందని చెప్పారు. ఇకపై ఎనభై శాతానికి పైగా జనానికి సన్నబియ్యం పంపిణీ చేస్తామని చెప్పారు.
ఈ పథకం గురించి ఒక రెండు నిమిషాలు నేను తెలియజేస్తాను. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఎనభై నుంచి ఎనభై ఐదు పర్సెంట్కి ఉచితంగా వచ్చే పథకం ఏ రాష్ట్రంలో కూడా అమలు కాలేదనే విషయం కూడా నేను మనం చేస్తున్నా. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు రేషన్ బియ్యం దొడ్డు రకం, ఇంగ్లీష్లో కోర్స్ గ్రెయిన్స్ అంటారు. దురదృష్టవశాత్తు ఇప్పుడున్న తొంభై లక్షల తొంభై లక్షల రేషన్ కార్డులలో రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల లబ్ధిదారులు అందరికీ ఆరు కిలోల బియ్యం ఇస్తున్నా బియ్యం సరిగ్గా ఉపయోగం రావడం లేదు. లబ్ధిదారులకి చాలామంది ఇది తినలేక తిరిగి అమ్మేసుకుంటున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఇప్పుడున్న పథకం మీద పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టినా దానికి ప్రయోజనం లేకుండా పోతుంది. పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టినా నిరుపేదలకి ప్రయోజనం లేకుండా పోతుంది. ఇప్పుడు సివిల్ సప్లై శాఖ కిలో బియ్యం నలభై రూపాయల కిలో నలభై రూపాయలకి కిలో బియ్యం కొనుగోలు చేసి మీకు ఇచ్చినా ఎక్కువ మంది తినడం లేదు. అది ఐదు రూపాయలకు పది రూపాయలకు అమ్ముకోవడం, మళ్ళీ రీసైకిల్ కావడం, పోల్ట్రీ ఫార్ములకు అమ్ము అమ్మడం, బీర్ కంపెనీలు తీసుకుపోవడం, ఇది మనం చూస్తున్న తతంగం. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న విషయం. నేను గత పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్లో Food and Public Distribution System Consultative Committee మెంబర్గా అనేక మార్లు పార్లమెంట్లో, పార్లమెంట్ బయట ఈ విధంగా ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, నిరుపేదలకి ప్రయోజనం.